ఇవాళకి మంచి రసవత్తంగా జరిగింది మీటింగ్.
సేవకులు తెలియదు. వారు స్పందించి నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా ఇక్కడ హాల్ దగ్గరికి వచ్చి మంగళవారం మాట్లాడారు, నిన్న మాట్లాడారు, ఇవాళ కూడా ఇవాళ కూడా నిన్న కూడా ఇక్కడంతా సేవకులు ఉన్నారు. ఎవరైతే వచ్చారో వాళ్ళతో మాట్లాడటానికి రెడీగా ఉన్నారో. అయితే ఏడు గంటల ఐదు నిమిషాలకే అమ్మ తేజ గారు ఫోను నెంబర్ దొరికింది. ఆయనకి ఫోన్లో, అయ్యా ఇది పరిస్థితి, ఇక్కడ కొత్త వరాలు తైలాభిషేకాలు మీరు అనడం వల్ల గలిబిలి తప్ప ఏమీ లేదు, దయతో ఇక్కడ ఉన్నటువంటి సేవకులు సేవా పరిచర్య అంతా అద్భుతంగా జరుగుతుంది, మీరు కొత్తగా ఇక్కడికి వచ్చి పెట్టవలసినటువంటి అవసరం లేదని మేము చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఆ ఇసాక్ గారు పెడుతున్నారు, అంజూర్ చెట్టు ఆయన పెడుతున్నారు, ఈయన పెడుతున్నారు, ఆయన పెడుతున్నారు అన్నారు. సరే వారిని కూడా ఆఫ్ చేస్తామండి, మీరు మీ వల్ల మీది ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళ వల్ల అదే ఇబ్బంది జరుగుతుంది, వారిని కూడా ఆఫ్ చేయడం అని జరిగింది. ఇందాక అమ్మతేజ గారు మాట్లాడుతూ అతి కిరాతకంగా బయటికి గెంటేశారు, మమ్మల్ని కొడతామని బెదిరించారు అనే మాటలు అన్నీ కూడా వందకి రెండు వందల పర్సెంట్ అబద్ధాలు, అన్ని అబద్ధాలు. జనాల్ని ఆకర్షించడానికి, జనాల్ని కూడగట్టుకోవడానికి చెప్పిన మాటలే తప్ప రాత్రి ఉన్నటువంటి సోదరులు చాలా మర్యాదపూర్వకంగా మరి చెప్పారు, అబ్బాయి మీరు ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయకండి, మీ అమ్మ తేజ గారితో మాట్లాడాం కనుక మీరు ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయొద్దని స్పష్టంగా చెప్పడం జరిగింది తప్ప ఎవరిని కూడా కిరాతకంగా బయటికి గెంటేసి చంపేస్తాం కొట్టేస్తామని బెదిరించలేదు. రెండోది, మేము తెలంగాణలో నుంచి వచ్చామని విభేదాలు కలిగించి మా మీద ఇలాగా మాకు దిక్కులేదని ఎలా చేశారని వారు అనడం జరిగింది. అది కూడా రెండు వందల పర్సెంట్ అబద్ధం. వారికి ఇక్కడ ఉన్నటువంటి పాలకొల్లు మండలం, పూడూరు మండలం, యలమంచిలి మండలంలో ఉన్నటువంటి సేవకులందరూ వారి తరపున ఉన్నటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీలు వారందరూ కలిసి వారితో ఫోన్తో మాట్లాడి ఫోన్లో వారికి విజ్ఞాపన చేశాం, అయ్యా మీరు కట్టొద్దు, దయతో మా సేవకుల వేదన రోదన అర్థం చేసుకోండి, ఇక్కడ మీరు అవసరం లేదనేటువంటిది చెప్పడం జరిగింది. అయినా మరలా మా ఉదయం పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్ళడం, పోలీస్ స్టేషన్ దగ్గర విషయం చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈయన కేవలం జనాల్ని మభ్యపెట్టడానికి చెప్పేటువంటి మాటలు తప్ప అందులో వాస్తవాలు లేవనే సంగతిని చాలా స్పష్టంగా మీ అందరికి కూడా తెలియచేస్తున్నాం. అందరూ గమనించండి. ఒకటే ఉద్దేశం, స్థానికంగా అమ్మ తేజ గారు కాదు, ఎవరు కాదు, ఆయన కాదు, ఈయన కాదు, ఎవరైనా సరే స్థానికంగా ఇక్కడ ఉండి సేవ చేస్తూ ఆదివారం ప్రార్థనలు నడిపిస్తూ సంఘాన్ని కట్టి చేయమనండి, మాకే విధమైన అభ్యంతరం లేదు. ఎవరు వచ్చినా మేము సపోర్ట్ చేస్తాం. పాలకొల్లు పట్టణంలో కానీ, యలమంచిలో కానీ, పూడూరులో కానీ ఏ సేవకులు వచ్చినా ప్రేమతో ఆహ్వానిస్తాం. వాళ్ళ సేవా పరిచర్య చేసుకోవడం ఎటువంటి ఆటంకాలు లేవు. కానీ నేను నెలకోసారి వస్తాను, మూడు నెలకోసారి వస్తాను, వారానికోసారి వస్తాను, పండు ఇస్తాను, అరటిపండు ఇస్తాను అనేటువంటి మోసపూరితమైనటువంటి బైబిల్కి విరుద్ధమైనటువంటి సంగతులు. క్రైస్తవ్యానికి ఆధారం బైబిల్. ఆ బైబిల్కి విరుద్ధంగా, వాక్యానికి విరుద్ధంగా ఏవో చిన్న చిన్న మాటలు తీసుకుని ఇలాంటి మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు చేయకూడదనే ఉద్దేశంతోనే ఇది అడ్డుకోవడం జరిగింది. ఇలాగా ఎవరు చేసినా, ఇసాక్ గారు చేసినా రేపు ఇసాక్ గారి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. అలాగే ఇంకొక ఆయన పెడతారు, ఆయన విషయంలో కూడా ఇదే జరుగుతుందని ప్రేమతో మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాం. గతంలో సతీష్ కుమార్ కూడా డిజిటల్ చర్చ నిమిత్తం ఇక్కడికి వచ్చినప్పుడు రామచంద్ర గార్డెన్స్ లో ఇదే విధమైనటువంటి శాంతియుతమైన పోరాటం చేశాం. అప్పుడు ఇప్పుడు కూడా ఎవరిని దూషించడం కానీ ఎవరిని తోలనాడటం కానీ జరగలేదు. ఈ వాలంటీర్స్గా ఉన్నవాళ్ళు, ఇక్కడికి ప్రార్థనకు వచ్చిన వాళ్ళు, వాళ్ళే చాలా పౌరుష పదజాలంతో సేవకుల్ని నానా మాటలు అన్నారు. ఎవరు కూడా ఓర్పుతో ఉన్నారు తప్ప వాళ్ళని ఎవరిని కూడా ఏమీ అనలేదు. దయతో మీడియా ముఖంగా మీ అందరికీ తెలియచేస్తున్నాం. మాసపూరితంగా మాట్లాడినటువంటి ఆ మాటల్ని అమ్మ తేజ గారు ఏవైతే మాట్లాడారో ఆ మాటలన్నింటినీ ఖండిస్తున్నాం. ఇవి ఖచ్చితంగా వంద కొంత పర్సెంట్ రాంగ్ స్టేట్మెంట్ అని ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తున్నాం.
మరి అడపాల గార్డెన్లో
మేము ఎదుర్కొంటుండగా నీ కృపనివ్వండి. ఆదిమ సంఘము ఎలాగైతే సత్యం కొరకు పోరాడిందో ఆ పోరాడగలిగిన సామర్థ్యము శక్తి దయచేయండి. నీ కృపా కనికరం మాకు తోడుగా ఉంచండి. వచ్చినటువంటి ప్రతి వారిని దీవించి ఆస్వాదించి మరింత బలం కలిగి నీ పనిలో పరిచర్యలో ముందుకు సాగే కృపనిమ్మని విజ్ఞాపన చేస్తూ నీ చేతులకు అప్పగిస్తున్నాం మా తండ్రి. నీ కృపను బట్టి రేపు శుక్రవారం, మొదటి శుక్రవారం జరగబోతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా మేము అడ్డుకోవడానికి తగిన సామర్థ్యము, శక్తి, కృపా కనికరం ఇచ్చి మేలుతో కృపతో మమ్మల్ని బలపరిచి నడిపింప చేసి ఘనత పొందుకోమని విజ్ఞాపన చేస్తూ మీ బలిష్టమైన కృపకు కాపుదలకు మమ్మల్ని అందరినీ పేరు పేరు చొప్పున అప్పగించుకుంటున్నాం. మాలో అయోగ్యత, అనాలోచితమైన సంగతి ఉంటే క్షమించి, ఉద్రేకము, కోపము, అసూయ ఉంటే తీసివేసి ప్రేమతో మేము ప్రదానం చేయగలిగినటువంటి సామర్థ్యము, శక్తితో మమ్మల్ని నింపమని మీ కాపుదలకు మమ్మల్ని అప్పగించుకుంటూ ఏసునామమున అడుగుచున్న మా పరమ తండ్రి. అందరికీ వందనాలు.